చేశారు అనేటువంటి అంశాలను ఎంత చక్కగా పోతనామాత్యులు వివరించారో తెలుసుకునేటువంటి పరంపరలో భాగంగా ఓ కమలాప్తయో వరద, ఓ ప్రతిపక్ష విపక్ష దూర, కుయ్యో కవియోగి వంద్య సుగుణోత్తమ, యో శరణాగతామరా నోకః, యో మునీశ్వర మనోహర, యో విపుల ప్రభావ, రావే కరుణింపవే తలపవే శరణార్థిని నన్ను గావవే. ఓ కమలప్రియ, ఓ వరదాత, శత్రువుల యందు శత్రుత్వము లేని దయామయ, అయ్యో ఓ కవుల చేత యోగుల చేత ఆరాధించబడే స్వామి, శరణాగతులకు కల్పవృక్షమైన వాడా.